హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు అయితే మేము Basara పోతున్నాం. ఎందుకంటే ఒకసారి మీరే చూడుర్రి.
సబ్బు.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు Nizamabad హైవేలో ఉన్నాం, Armoor దగ్గరలో. Armoor ఫ్రెండ్స్, Armoor అయితే రీచ్ అయినాం మనం. సిద్ధులగుట్ట మనకు కనిపిస్తుంది కదా, చాలా ఫేమస్ గుడి ఇక్కడ గుట్ట పైన. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనం Nizamabad రీచ్ అయినట్టే, ఇంకా దగ్గరలోనే ఉంది, రీచ్ అయినాం ఆల్రెడీ. ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము Basara అయితే రీచ్ అయినాం. అయితే మనకు జ్ఞాన సరస్వతి గుడికి పోయే ముందు ఏంటంటే గోదావరి వస్తుంది. ఆ గోదావరి దగ్గరే ఆగి ఇంకా స్నానాలు చేసి గుడికి వెళ్ళాలి. మేమైతే గోదావరి దగ్గరికి ఆల్రెడీ వచ్చేసినాం ఆల్మోస్ట్. ఇంకా ఇదే గోదావరి. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో కార్ పార్కింగ్ ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ కార్లు ఉన్నాయి చూసారా, అక్కడ కార్ పార్కింగ్ ఫ్రీ ఉంటుంది. కార్ అక్కడ పెట్టేసి ఇంకా మేము అయితే గోదావరి నదికి వెళ్తున్నాం. అక్కడ స్నానాలు అవన్నీ చేసి ఆలయంలోకి వెళ్ళాలి. అయితే మేము వచ్చిన టైం ఏంటంటే కొంచెం లేట్ అయింది మాకు వచ్చుడు, పన్నెండు అయిపోయింది. అయితే గుడి ఏంటంటే పన్నెండు దాటితే టికెట్ కౌంటరు క్లోజ్ చేస్తారంట. మళ్ళీ రెండు గంటలకు ఓపెన్. ఇంకా చేసేదేం లేదు, ఏం చేస్తామని చెప్పేసి మేము ఇంకా చేసేదేం లేదని చెప్పి అక్కడే ఉన్నాం. అయితే అక్కడ బోటింగ్ చేస్తున్నారు. ఇగో చూడండి, ఈ బోటింగ్ ఏంటంటే ఒక్కరికి వచ్చి యాభై రూపాయలు. ఇంకా మేము అట్లా టైంపాస్ చేసినాం. అక్కడ గంట సేపు అందులోనే బోట్లోనే తిరిగినాం అటు ఇటు. సో మాకు టైం అయిపోయింది గుడికి కూడా. ఇంకా చదువుకోవా? ఫ్రెండ్స్, చివరికైతే మేము జ్ఞాన సరస్వతి ఆలయం ముందరికైతే వచ్చేసినాం. అయితే ఇక్కడ ఫోన్లు లోపలికి అలౌ చేయరంట. అయితే ఈరోజు మా సబ్బు గానికి అక్షరాభ్యాసం చేపించడానికి Basara వచ్చిన. వీడ సబ్బుగాడు ఇక్కడ ఎట్లున్నా నేను ముఖం చెప్తే చదువుకుంటా లేక కొడుతుండా. మంచిగా చదువుకుంటావా డాడీ? చదువుకుంటావా మంచిగా? ఏమైతే పెద్ద నువ్వు డాక్టర్ అవుతావా? ఇంకటి చెప్పు మరి, డాక్టర్ అవుతావా అని చెప్పు. డాక్టర్ అవుతావా? ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. ఫోన్లో అక్కడ లాస్ట్లో కౌంటర్ ఉంటుంది, అక్కడ పెట్టేసి గుళ్ళోకి వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్ చూసిర్రు కదా, అక్షరాభ్యాసం మొత్తం అయితే అయిపోయింది. అయితే లోపలికి ఫోన్ అలౌట్ లేదు, బయటనే పెట్టిపోయినాం. ఇంకా మనోడు ఎట్లా తయారైంది చూడు, మన జైల్లో ఖైదీలు లెక్క పలక మెడలు వేసినట్టు సేమ్ అట్లా పెట్టుకుని ఉన్నాడు. ఏం చెప్పింది ఇక్కడ? ఏం చెప్పిర్రు లోపల?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏం చెప్పిర్రు లోపల? నువ్వు అంతే, నువ్వు అంతే, నువ్వు చదవవు, నువ్వు నాకు తెలుసు. ఫ్రెండ్స్, మొత్తానికైతే అక్షరాభ్యాసం అయిపోయింది మా సబ్బు అంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.